పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత డోర్ నియోజకవర్గంలో మళ్ళీ ఒకసారి చదువులో రెండోసారి బ్యాంపిల్లో అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది ఆ తర్వాత రెండున్నర సంవత్సరం డోర్ నియోజకవర్గంలో అంతకుముందుకు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో సీనియర్లు అయినటువంటి కోట్ల కేజీ వారి ఇద్దరు కూడా వారి ఇద్దరి ఇళ్ళకి పోయి మీరు ఆ రెండున్నర సంవత్సరం కన్నా ముందు మీరు వస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు మీరు ఎటువంటి పరిస్థితిలో లోన్ నియోజకవర్గంలో ఫస్ట్ ఉంటున్న వాళ్ళు కాబట్టి మీరు రమ్మని చెప్పని రెండిళ్ళ పెద్దలకు పోయి వేడుకోవడం అడుగుకోవడం కూడా జరిగింది ఆ తర్వాత మాకు అవసరం లేదని ఆలూరులో ఉంటానని చెప్పి సుజాతమ్మ గారు చెప్పడం జరిగింది ఎంపీగా నేను కొనసాగుతానని చెప్పి సూర్యప్రకాశ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది పత్తికొండ మేము చూసుకుంటామని చెప్పి కేఏ వాళ్ళు చెప్పడం జరిగింది స్వయాన కేఏ కుటుంబీకుడైనటువంటి కేఈ ప్రతాపన్న గారు నన్ను దగ్గర ఉండి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పిలిచకపోయి సుబ్బారెడ్డి నేను వేరే కాదు మా కుటుంబంలో ఒక వ్యక్తి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు మేమంతా సుబ్బారెడ్డితో పాటు ఉంటామని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం వల్ల ఆ రోజు ఇన్ఛార్జ్గా కూడా ప్రకటించినటువంటి నాతో పాటు ఉన్నటువంటి ప్రతాపన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆ రోజు నుంచి ఈరోజు కూడా ఈరోజు వరకు కూడా దేవి ప్రతాపన్న గారు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు సుబ్బారెడ్డి కరెక్టు సుబ్బారెడ్డితో పాటు నేను ఉంటానని చెప్పి ఈ రోజు వరకు కూడా చెప్పడం జరుగుతున్నాను మిగతా రెండు పెద్ద కుటుంబాలకు ఏది ఏమైందో తెలియదు కానీ మళ్ళీ ఆ ఆ కుటుంబాలు రెండున్నర సంవత్సరము పని చేయించుకున్న తర్వాత పార్టీకి పనిచేసిన తర్వాత ఈ డోన్ నియోజకవర్గంలో మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరిపాలిస్తున్నది మేమే ఖచ్చితంగా వెయ్యి కోట్ల కుటుంబాలు మాత్రమే రెండు ఉండాలని చెప్పిన ఉద్దేశంతో ఆ ఇద్దరు ఏకమై ఏది ఏమైందో ఏమి జరిగిందో చీకటి రాజకీయాలు చేస్తూ నాకు టికెట్ రానికుండా చేసి మళ్ళీ సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ పెట్టడం డోర్ నియోజకవర్గ ప్రజలకు కానీ ఓటర్స్కి కానీ ఎవరికి కూడా కష్టం చేసిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరికి కూడా మింగుడు పడని పరిస్థితి ఈరోజు నెల రోజుల నుంచి అందరూ ఇరవై నాలుగో తారీఖు వస్తే నెల నెల అవుతుంది నెల వరకు నెల నుంచి కూడా కార్యకర్తలు మనోభావాలు కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎంత అని చెప్పి కేఈ వాళ్ళు కోట్ల వాళ్ళు ఇక్కడైనా కూడా ఆలోచించాల్సిన అవసరం వెళ్తారు నిన్న చూసాం కోర్ల సుజాతమ్మ గారు ఒకే ఇంటికి ఒకే టికెట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జరిగింది మరి ఇక్కడ డోన్ అభ్యర్థి కా ప్రకాష్ రెడ్డి గారు వచ్చేప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ నిన్న పాలూరు నుంచి జనాలు పంపించేసి సుజాతమ్మ గారు ఏం చేశారో అంద విషయం చంద్రబాబు నాయుడు గారు ఇంటికంటే మీరు పక్కన చేసి ధర్నాలు చేసి ఆలో టికెట్ కావాలని కూడా అడగడం ఎంతవరకు అంటే ఈ రెండు కుటుంబాలు ఇంకా జీవితాంతం వాళ్ళకు రెండు రెండు టికెట్లు కావాలంటే రెండు టికెట్లు మూడు టికెట్లు కావాలంటే మూడు టికెట్లు కష్టం చేసిన వాళ్ళకి అన్యాయం చేసుకుంటే ఈ విధంగా పోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఆ రెండు కుటుంబాలకు కూడా అడగడం మీ ద్వారా అడగడం కూడా తప్ప ఇకనైనా మేము వాస్తవంగా కూడా కొద్దిమంది ఇక్కడ నాయకులు లోకల్లో ఉన్నటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళు చెప్తూ ఉన్నారు ఇండిపెండెంట్గా చేస్తాడంట లేదంటే కాంగ్రెస్ పార్టీలో చేస్తాడంట అని ఈ విధంగా వ్యంగ్యంగా లేదు మేము ఒకటే చెప్పాము చంద్రబాబు నాయుడు గారి దగ్గర లోయోజకవర్గంలో మళ్ళీ ఒకసారి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు మంచిదని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి దగ్గర మేము కోరడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఇరవై ఆరు రోజులైంది ఇరవై ఆరు రోజుల వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కోసమే కట్టుబడి ఉన్నాం తప్పితే కార్యకర్తలతో మేము ఒకటే చెప్పాము ఆ రోజు రెండో తారీఖు ఒక మీటింగ్లో ఒకటే చెప్పాము ఎటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలు ఏ విధంగా చెప్తా ఆ విధంగా పోతానని చెప్పి నేను చెప్పడం జరిగింది కానీ కాంగ్రెస్ పార్టీ లేకపోతాను ఇండిపెండెంట్కి పోతాను అని చెప్పి నేను చెప్పట్లేదు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు వరకు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది ఎటువంటి పరిస్థితుల్లో డోన్ టికెట్ ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి మనకే ఇంకా ఈరోజు ఇంకా నామినేషన్ల టైం దాదాపు వచ్చిన అరవై వరకు వరకు కాబట్టి బీపామ్ ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నాకు తిరిగి వస్తుందన్న నమ్మకం ఖచ్చితంగా ఉంది అని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పగల చెప్పడం కూడా జరుగుతుంది ఇకనైనా రెండు కుటుంబాలకి చేతుల అంటే కార్యకర్తల మనోభావాలు వాళ్ళ బాధలు అర్థం చేసుకొని మీరు తలుచుకుంటే ఎక్కడైనా కూడా ఆ పార్లమెంట్లో ఎక్కడైనా ఎన్ని టికెట్లైనా తెచ్చుకునే పరిస్థితి మీ దగ్గర ఉంది మీరు కావాలంటే ఎప్పుడు కూడా ఆలూరు ఖాళీగా ఉంది ఎంపీ కూడా ఖాళీగా ఉంది మీరు చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఎటువంటి పరిస్థితులు ఎక్కడైనా పోటీ చేసే పరిస్థితి ఉంది కాబట్టి మీరు అటువంటి నిర్ణయం తీసుకొని లోన్ నియోజకవర్గ ప్రజల్ని తర్వాత కార్యకర్తలని నాయకుల్ని ఈ ఈ విధమైన బాధ లేకుండా చూసే బాధ్యత కూడా మీ దగ్గర ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి ప్రత్యేక విజ్ఞప్తి కూడా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుని కార్యకర్తలు మనోభావాలు దెబ్బతిన్నకుండా చూసే బాధ్యత ఫ్యామిలీ మీద ఉంది కాబట్టి వారిద్దరు ఎటువంటి పరిస్థితులు ఆలోచించి తగు నిర్ణయం తీసుకొని ఎక్కడైనా ఆలుగురే అవకాశం ఉంది